మనువాదాన్ని పాదాల కిందేసి తొక్కేసి భారత ప్రజలందరికీ స్వేచ్ఛనిచ్చిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన రాసినటువంటి రాజ్యాంగానికి కూడా తూట్లు పొడిచేటువంటి పరిస్థితులు, ఏ దేశ రాజ్యాంగం మీదైతే ఈ ప్రభుత్వాలు ఆచరిస్తూ ముందుకు సాగుతాయో అలాంటి రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్నటువంటి సందర్భం చూడండి. ఒకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టి ఇంత స్వేచ్ఛనిచ్చిన తర్వాత కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటాలకే ఇంత ఆటంకాలు కలుగుతుంటే మరి రాజ్యాంగానికంటే ముందున్నటువంటి మనువాదం ఈ మనుషుల్ని ఎంతగా అణచివేసిందో అలాంటి మనువాదాన్ని కూడా తిరిగి రీఎస్టాబ్లిష్ చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. రాబోయే రోజులలో వాటిని కూడా తిప్పికొట్టాల్సిన అవసరం మనపైనే ఉంది. ఒకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఏమైపోయే వాళ్ళము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకుంటే, నాతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా గుర్తు కనుక్కోవడం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లె కథ సకల జనం, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లె కథ సకల జనం, బ్రతుకు అగ్రకుల విషకౌగిట పడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు, భారత జన నుదిటి రాతను అంబేద్కర్ మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో ఆ ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహా నీయుని ఘనత. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహా నీయుని ఘనత. నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత, రాజ్యాంగము రాజ్యముకిచ్చిన మనందరి నేత. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. మన కోసం మహానీయుడు జీవితమును అంకితమిచ్చి చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మన కోసం మహానీయుడు జీవితమును అంకితమిచ్చి చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మతవాదుల మత్తుల మునిగి తన త్యాగమే మరిచినామని, మతవాదుల మత్తుల మునిగి తన త్యాగమే మరిచినామని, నడివీధిలో నిలబడి చూస్తూ ఎంతగా తను కుములుతున్నాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లె కదా సకల జనం, స్థితి గతులు మారక తల్లడిల్లె కదా సకల జనం, బ్రతుకు వద్ద కుల విష కౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం. ఏమైపో వాళ్ళమో అంబెడ్కర్ లేకుంటే ఏ చీకటి మింగునో తను వెనుకై రాకుంటే. అలాంటి బాబాసాహెబ్ స్ఫూర్తిని ముందుకు కొనసాగిస్తూ రాజ్యాంగబద్ధమైన పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. Thank you.